సినీ నిర్మాత బండ్ల గణేష్, హీరా గ్రూప్ అధినేత నౌహీరా షేక్ మధ్య ఇంటి వివాదం రాజుకుంది. తనకు ఇళ్లు అమ్ముతున్నారని చెప్పి నౌహీరా మూడు కోట్లు తీసుకున్నారని బండ్ల గణేష్ కుమారుడు హిరేష్ ఆరోపిస్తున్నారు. అయితే తాను చేసుకుంది రెంటల్ అగ్రిమెంట్ మాత్రమే అంటున్నారు నౌహీరా. చివరకు గొడవ ముదిరి కేసుల దాకా వెళ్లి కథ పోలీస్ స్టేషన్ కు చేరింది.
బండ్ల గణేష్ కుమారుడు హీరేష్ ఫిలింనగర్ పోలీసులను ఆశ్రయించారు. ఈడీ జప్తులో ఉన్న ఇంటిని తనకు విక్రయించే ప్రయత్నం చేశారంటూ హీరా గ్రూప్ చైర్పర్సన్ నౌహీరా షేక్ పై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నౌహీరాకు చెందిన ఒక ఇంట్లో అద్దెకుంటున్నారు హీరేష్. అయితే ఆ ఇంటిని అమ్మాలనుకుంటున్నట్లు నౌహీరా చెప్పడంతో తానే ఆ ఇంటిని కొంటానంటూ మూడు కోట్ల రూపాయలు చెల్లించానంటున్నారు హీరేష్. అయితే ఆ ఇల్లు ఈడీ జప్తులో ఉందని తెలిసి తన డబ్బులు తనకు తిరిగి ఇవ్వాలని కోరానని, దీంతో ఆమె ఇల్లు ఖాళీ చేయాలంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారంటూ హీరేష్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. బండ్ల హీరేష్ ఫిర్యాదు మేరకు నౌహీరాపై కేసు నమోదు చేశారు పోలీసులు. అయితే తనకు బండ్ల హీరేష్తో సంబంధం లేదని, ఇంటికి సంబంధించి బండ్ల గణేష్తో తాను రెంటల్ ఒప్పందం చేసుకున్నానంటున్నారు నౌహీరా షేక్.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Bandla Ganesh ఇంట్లో జరుగుతున్న వ్యవహారాలపై పోలీసులు దృష్టి పెట్టాలంటున్నారు. ఆమె తన ఇల్లు ఖాళీ చేయమంటే తననే ఇంట్లోకి అనుమతించట్లేదంటున్నారు. తనిచ్చిన ఫిర్యాదును పోలీసులు తీసుకోలేదని, ఇల్లు ఈడీ జప్తులో ఉన్న మాట నిజమే అంటున్నారు.
బండ్ల గణేష్కి అగ్రిమెంట్ అయింది రెంటల్ పైన అండి. కానీ నేను చెప్పినప్పుడు ఖాళీ చేయకుండా రెండు సంవత్సరాల నుంచి ఒకటే హరాస్ చేస్తున్నాడు అన్నమాట. నేను వెళ్ళినప్పుడు అట్లా చాలా నా పైన అటాక్ చేసేదానికి వచ్చి ఇది అది అట్లా ఇట్లా చేస్తే నేను ఒప్పుకోను అని ఏదో వాటర్ బాటిల్ అంతా చేసి పిచ్చి పిచ్చి వేషాలంతా వేసినారు. ఇది ఉండదండి. ఈడీ లిస్టులో ఆల్ ప్రాపర్టీస్ ఉన్నాయి, కానీ అందుకే డీ అటాచ్మెంట్ది కూడా ఇక మన ఇన్వెస్టర్ కోసం నేను సేల్ చేయడానికి కూడా మనకు సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయండి. పొలిటీషియన్ చాలా ఎక్కువగా నాకు పది సంవత్సరాల నుంచి సతాయిస్తున్నారు. ఎప్పుడు కానీ మహిళా ఎంపవర్మెంట్ పార్టీ పెట్టినాను అప్పటి నుంచి అందరూ కూడా నాకు ఇది చేస్తారు. కానీ నా సెక్యూరిటీ, నా సేఫ్టీ అందరూ కోరాలని నేను కోరుతానండి.
గతంలో హీరా గోల్డ్ అక్రమాల వ్యవహారంలో నౌహీరా షేక్కు చెందిన మూడు వందల కోట్ల రూపాయల విలువైన ఆస్తులని ఈడీ జప్తు చేసింది. అలా జప్తు చేసిన ఆస్తుల్లో ప్రస్తుతం వివాదం చెలరేగిన ఈ ఇల్లు కూడా ఉంది. పోలీసుల విచారణలో ఈ వ్యవహారం ఏ మలుపు తిరుగుతుందో చూడాలి.